హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది. కొంచెం పని ఉండటం వల్ల వీడియో పెట్టడం లేట్ అయిందండి, ఏమనుకోవద్దు.
మా చిన్నుకైతే ఆరో నెల వెళ్ళిపోయి ఏడో నెల వచ్చిందండి. ఇక స్టార్ట్ అయింది. ఇక ఏడో నెల ఎప్పుడైతే వచ్చిందోనండి ఆ రోజు నుండి స్టార్ట్ అయింది జ్వరము, జలుబు, విరోచనాలు. అందులో కొందరు పిల్లలకైతే పదో నెల తొమ్మిదో నెల వచ్చే వరకు పళ్ళే రావండి. మా చిన్నుకైతే అలా కాదు, సెవెంత్ మంత్ ఎప్పుడైతే పడిందో పళ్ళు స్టార్ట్ అయ్యాయి. అలా పళ్ళు వస్తే విరోచనాలు, జ్వరం వచ్చిద్దంట, మాకు తెలియదు. మేమేమో హాస్పిటల్ చుట్టూరు తిరుగుతూ ఉన్నాము. సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ అండి. ఇక ఎలా పొరలాడుతున్నాడంటే అలా పొరలాడుతున్నాడు. చూడండి ఎలా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఒక దగ్గర ఆడుకునేది లేదండి. మా ఇల్లు మొత్తం చుట్టేసి వస్తున్నాడు. ఇప్పుడే స్టార్ట్ చేశాడు పాకటం. ఇక మా ఇల్లంతా తిరుగుతున్నాడు. చిన్నపిల్లలకి ఒక పన్ను వస్తేనే ఎంతో పెయిన్ వచ్చిద్దండి. అలాంటిది మా ప మా చిన్నుకైతే పై పళ్ళు వస్తున్నాయండి. పైన రెండు పళ్ళు, కింద రెండు పళ్ళు. పళ్ళు ఎప్పుడు రావటం స్టార్ట్ అయ్యాయి అప్పటి నుంచి ఇక జ్వరము, జలుబు, విరోచనాలు, చాలా వీక్ అయిపోయాడండి. ఫుడ్ కూడా ఏం తినట్లేదు అసలు. ఇక వీడితోనే సరిపోతుంది, అందుకే videos పెట్టడం లేదు ఏమి. చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. వదులు ఒకసారి.
అమ్మో, డాడీ వచ్చిండు, అదిగోమ్మా.